Telugu చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ ఫ్యామిలీస్లో ఒకటి మెగా కుటుంబం. ఎన్ని చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పటికీ నేటికీ కూడా కుటుంబం అంటే వీరిలా కలిసి ఉండాలి అన్నట్టుగా మెగాస్టార్ చిరంజీవి గారు అందరినీ కలిపి ఉంచుతూ పెద్దన్న పాత్రకి పర్ఫెక్ట్ ఉదాహరణగా నిలిచారు. కాగా ఒకప్పుడు మెగా హీరోలు అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్ మాత్రమే. కానీ ఇప్పుడు రామ్ చరణ్, అల్లు అర్జున్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ ఇలా అంతా మెగా హీరోలే. కాగా ఇప్పుడు పరిస్థితులు చాలా భిన్నంగా మారిపోయాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ విషయంలో చాలా రచ్చ నడుస్తుంది. ఏపీలో జరిగినటువంటి రీసెంట్ ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ చేసిన పని మెగా అభిమానుల్లో పెద్ద చిచ్చే తెచ్చిపెట్టింది. దీనితో ఫ్రెండ్ కోసం కుటుంబాన్ని పక్కన పెట్టడం ఏంటని, ఎప్పటికైనా ఎవరైనా కూడా కుటుంబం విలువలు మర్చిపోకూడదని, దానిని అల్లు అర్జున్ ఒక స్టేజ్కి వచ్చాక మర్చిపోయాడంటూ చాలా కామెంట్స్ చేశారు. అయితే అసలు మెగా హీరోస్ విషయంలో అల్లు అర్జున్కి సమానమైన హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మాత్రమే అని చెప్పాలి. పాన్ ఇండియా వరకు ఏమో కానీ గ్లోబల్గా అయితే చరణ్కి మంచి ఫేమ్ ఉంది. అయినా కూడా చరణ్ ఎంతో సౌమ్యంగా ఉంటాడు అని అభిమానులు అంటుంటారు. కాగా ఇప్పుడు చరణ్ అల్లు అర్జున్కి గట్టి కౌంటర్ ఇచ్చాడు అంటూ కొన్ని కమెంట్స్ వైరల్గా మారుతూ ఉన్నాయి. రీసెంట్గా ఒక ఈవెంట్లో అల్లు అర్జున్ నా మనసుకు నచ్చిందే నేను చేస్తాను, అది ఫ్రెండ్ కోసమైనా ఇంకెవరి కోసమైనా అంటూ కూడా మరోసారి చాలా మందిని ట్రిగ్గర్ చేశాడు. దీంతో చల్లారింది అనుకున్న కాంట్రవర్సీ మళ్ళీ రేగింది. అయితే దీనికి కౌంటర్ అన్నట్టుగా తమ కుటుంబం కోసం చరణ్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. జస్ట్ ఈ కొన్ని రోజుల్లోనే చరణ్ ఒక ఈవెంట్లో హాజరు కాగా అందులో ఏమన్నాడంటే, ఎంత కాదన్నా అవునన్నా మేము ఒక రక్తానికే చెందిన వాళ్ళం, మా నుంచి దాన్ని ఎవరూ వేరు చేయలేరు, అది చాలా కష్టం అంటూ కమెంట్స్ చేశాడు. మా బాబాయి నాన్నగారి విషయంలో ఇది బాగా కనిపిస్తుంది అంటూ తెలిపాడు. దీంతో మెగా అభిమానుల్లో ఈ వార్త వైరల్గా మారింది. కుటుంబ విలువలు చరణ్ ఎప్పుడూ మర్చిపోడు అనుకుంటూ మెగా ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. చరణ్ ఎలాగైతే తమ కొణిదెల కుటుంబం కోసం కలిసి ఉండాలి అనుకుంటున్నాడో అలాగే అల్లు అర్జున్ కూడా ఇన్నాళ్ళు తన మీద ఉన్న మెగా స్టాంప్ను పక్కన పెట్టి తమ అల్లు ఫ్యామిలీకి గుర్తింపు ఉండాలని చేస్తున్నాడు అనుకోవచ్చుగా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మాత్రం ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ మెగా హీరోల అభిమానుల నడుమ వాగ్వాదం సోషల్ మీడియాలో ఎక్కువగానే ఉంది. మరి దీనికి ఒక పాజిటివ్ ఎండింగ్ ఉంటుందో లేదా నెగిటివ్ ఎండింగ్ ఉంటుందో వేచి చూడాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.